మహోన్నతుడు అయిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనములు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు మరొక రోజులోనికి మమ్మల్ని నడిపించుకుని వచ్చావు, అందరు బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు బ్రతుకు అని చెప్పావు, ఈరోజు మేము బ్రతికాము. ఇలాగున్న నిన్ను స్తుతించడానికి నీవు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఈరోజు ప్రభా, వాక్యముతో మా అందరితో మీరు మాట్లాడండి. ఎవరు వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారో, ఎవరైతే వాక్యాన్ని చదువుతున్నారో వారందరితో పరిశుద్ధాత్మన మీరు మాట్లాడండి, మీరు బోధించండి. నా తండ్రి, నీ పిల్లలకు కావలసిన ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుని అనేకులు ఎదుట సాక్షిగా నిలబెట్టుకుని వాడుకోమని అడుగుతున్నాం తండ్రి, మీ స్తోత్రాలు. నాయన, ఈ వాక్యాన్ని ఎందరైతే శ్రద్ధగా వింటున్నారో ఆ వాక్యం ద్వారా వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. వారికి కావలసిన దీవెనతో వారిని, వారి కుటుంబాల బిడ్డలను దేవ సమస్త పనులపై నీ కృప ఉంచమని ప్రార్థిస్తూ మా గ్రామాన్ని, మా దేశాలను కూడా దీవించండి. నాయన, ఎవరైతే నీ యందు నమ్మకం ఉంచుతారో, నమ్మకం ఉంచి వారి పట్ల, విశ్వాసం ఉంచి వారి పట్ల నీవు అద్భుత కార్యము ఈ రోజు వారి పట్ల చేస్తున్నావని నమ్మి వందిస్తూ యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచును చెప్పగా. ఇదిన వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండేండ్ల రక్త గల రక్తస్రావ రోగితో ప్రభు మాట్లాడుతూ, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసాన్ని బాగుపరచును. అనేక సంవత్సరాల నుంచి రోగముతో బాధపడుతున్న ఆ స్త్రీతో ప్రభు చెప్తున్నారు. ఆ స్త్రీ అప్పటికే అనేక సంవత్సరాల నుంచి మందులు వాడుతుంది, కానీ ఎక్కడా కానీ రోగం ఎక్కడా బాగుపడలేదు. కానీ ఆమెలో విశ్వాసము ఉంది గనుకనే ప్రభు యొక్క వస్త్రం చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతాను అనే విశ్వాసం ఆమెకుంది. ఆ విశ్వాసము చేత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె బాగుపడింది. వెంటనే ప్రభు చెప్తున్నారు, కుమారి, ధైర్యంగా ఉండము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచుము. నిజమే, ఈ దినము వాక్యములో మనం చూసినట్లయితే ఎవరైతే ప్రభునందు విశ్వాసముంచుతారో ఆ విశ్వాసం ద్వారానే ప్రభు అనేకమైన గొప్ప కార్యాలు చేయగలుగుతారు.
బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుట అసాధ్యం అన్నారు. కనుక దేవునికి ఇష్టడే అసాధ్యం. ఏముండాలట? విశ్వాసం ఉండాలి. ఈరోజు నీకు కూడా ఆ విశ్వాసం నీకుంటే ప్రభు నీ పట్ల అదే కార్యాలు చేయగలుగుతుంటాడు. బైబిల్ గ్రంథములో విశ్వాసము ద్వారా అనేకమైన మేలు పొందుకున్నారు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, అంతటా యేసు ఇక వెలుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పును. ఆ గడిలోనే అతని దాసుడు స్వస్థత నొందును. ఇక్కడ కూడా మనం చూడగలుగుతున్నాం, విశ్వాసం ద్వారానే శతాధిపతి యొక్క దాసుడు కూడా బాగుపడ్డాడు. ఈరోజు కూడా నీ విశ్వాసం ఉంచినట్లయితే నీ పట్ల కూడా ప్రభు అదే కార్యం చేయగలుగుతుంటాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం చదివినట్లయితే, వారు నమ్ముచున్నాం ప్రభా అని ఆయనతో చెప్పి, అప్పుడు ఆయన వారు కనులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతట్లోనే వారి కనులు తెరబడ్డాయి. గుడ్డివారు కనులు కూడా తెరబడ్డాయి. కారణము అక్కడ ఏముంచారట? వారు విశ్వాసం ఉంచారు. విశ్వాసము ద్వారానే దేవుడు కార్యాలు చేసుకుంటూ వచ్చాడు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో కూడా పదిహేడవ అధ్యాయంలో ఇరవై వచనంలో మనం చదివినట్లయితే అక్కడ మరొక మాట కనబడుతుంటుంది. అందుకైన మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి నడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడ పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది లేదు నుండునని నిజమితో చెప్తున్నాను వార్త చెప్పు. నిజమే, ఇక్కడ మనం చూడ ఆవగింజంత విశ్వాసం ఉంటే దేవుడు అద్భుతమే చేస్తానంటున్నాడు. కనుక మార్కు సువార్తలో కూడా తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. కనుక ఈరోజు వాక్యాన్ని విన్నవారులారా, ఆ రక్తస్రావ రోగి ఎలాగైతే ప్రభునందు విశ్వాసం ఉందో ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభు ఆమె జీవితంలో అద్భుతం చేశారు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, విశ్వాసం ఉన్నట్లయితే ఆర్థిక పరిస్థితులు మారుతుంటాయి, రోగం పోతాది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, నీకున్న సాతాను శోధలు తొలగిపోతాయి.
విశ్వాసముతో ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల అద్భుత కార్యం చేయగలడు. నువ్వు ఎక్కడున్నావో ఆ స్థలములోని ప్రభు నీ పట్ల అద్భుతం చేస్తారు. కనుక విశ్వాసముంచు. ప్రభు ఈ దినమందు సిలువనాథుడైన ప్రభు యొక్క రక్తము నీలోనికి వస్తుంది. ప్రతి బలహీనత నుండి ప్రభు అని యేసుక్రీస్తు వారు తొలగజేస్తారు. ఆయన యందు విశ్వాసముంచు. ఆయన ఇప్పుడు ఎప్పుడు వైద్యుడే కనుక ఆయన యందు విశ్వాసముంచు, నీ పట్ల అద్భుతం చేస్తారు. ప్రభు మిమ్మల్ని స్వస్థపరచునుగాక. ఆమేన్. మీ అందరికీ మరణాత.
అట్టి విశ్వాసంబు అమరిన రోగికి ఎట్టి వ్యాధి అయినా ఎగిరిపోదా. బట్ట ముట్టు కొనుట బహిరంగ కార్యంబే, గట్టి నమ్మిక మదిలో గలుగు కార్యంబు. వినరయ్యా వినరయ్యా యేసు ప్రభావము, గనరయ్యా క్రీస్తుని ఘన కార్యంబు.